ఈ మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. పూర్వం నుండి ఈ మొక్కను భారతీయ సాంప్రదాయ వైద్యంలో ఔషధంగా వాడుతున్నారు. ఈ మొక్కలో ఉండే రసాయనం మైమోసిన్ రక్తశుద్ధి చేస్తుంది. ముక్కు నుండి కారే రక్తాన్ని ఆపుతుంది. స్త్రీరోగాలను హరించి వేస్తుంది. మూత్రాన్ని సాఫీగా జారేలా చేస్తుంది. ఇది వాతాన్ని హరిస్తుంది. పాత వ్రణాలను మాన్పుతుంది. మధుమేహ రోగాల్ని, మూలవ్యాధిని, బోధకాలను, కామెర్లను, పొడలను, జ్వరమును, గుండెదడను, తుంటి నొప్పిని తగ్గిస్తుంది. పాముకాటు విషం విరుగుడికి ఈ మొక్క యొక్క వేర్ల కషాయం పది గ్రాములను నాలుగు వందల ఎంఎల్ నీటిలో కలిపి రోజులో రెండు సార్లు తాగాలి. కట్లపాము విషం విరుగుడుకు పూర్వం అత్తిపత్తి వేర్లను బియ్యపు కడుగులో నూరి సేవించేవారు. షుగర్ వ్యాధిగ్రస్తులకు ఈ అత్తిపత్తి మొక్క ఔషధంగా పనిచేస్తుంది. ఈ మొక్క యొక్క ఎండిన వేర్లు, ఆకులు తీసుకుని మెత్తగా పొడిలా చేసుకోవాలి. ఈ పొడిని రెండు గ్రాముల మోతాదుగా తీసుకుంటే షుగర్ వ్యాధి నయం అవుతుంది. అత్తిపత్తి సమూల చూర్ణం విరోచనాలు మరియు రక్తమొలలను తగ్గిస్తుంది. అత్తిపత్తి సమూల మొక్కను